నమస్కారం మిత్రులారా, ఈ రోజు మన బిఎన్ఎస్ టీవీ స్టూడియోలో కత్రే రామదాస్ గారు మనతో పాటు ఉన్నారు. మీరు చూస్తున్నారు కత్రే రామదాస్ గారు ఈ మధ్యనే మన ముదల్ నియోజకవర్గంలో చాలా పేరు గాంచినటువంటి వ్యక్తి. అది ఎట్లా అనుకుంటున్నారా? ఎక్కడ పాము కనిపించినా కూడా మన కత్రే రామదాస్ గారు పాము దగ్గర వెళ్ళి పామును పట్టుకుంటారు. ఎవడింట్లో ఉన్నా, ఎవడు గల్లీలో ఉన్నా, ఎవడు కొంపలో ఉన్నా, ఎక్కడ ఉన్నా కూడా ఆ పామును పట్టుకొని అడవి ప్రాంతాలకు వదిలేసి వస్తాడు సార్. అంతేకాదు, ఇప్పుడు మన కత్రి రామదాస్ గారు చూస్తున్నారు, మొత్తం చెవులతో అక్కడ మొత్తం బంగారంతో ఉన్నది. ఇంత మంచి వ్యక్తికి ఒక అన్యాయం జరుగుతున్నది. ఆ అన్యాయం ఏంటి అని అనుకుంటున్నారా? అయితే కత్రి రామదాస్ గారే స్వయంగా మీకు చెప్తారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కూడా పోలీసు వాళ్ళు పట్టించుకుంటలేరు అని మన బిఎన్ఎస్ టీవీ స్టూడియోకి రావడం జరిగింది. మరి ఏం జరిగింది? మరి కొంతమంది పది లక్షలు ఇస్తేనే మంచిది, లేకపోతే నీకు చంపేస్తామని బెదిరిస్తున్నారట కూడా. ఈ బంగారము పది లక్షలు ఇస్తావా చేస్తావా అని అంటున్నారట. మరి ఎందుకో కత్రి రామదాస్ గారి మాటల్లో విందాం. చెప్పండి సార్, ఏం జరిగింది?
నమస్కారం, నా పేరు ఖాతిరి రామదాస్ నాగోబా.
కొద్దిగా గట్టిగా చెప్పండి.
నా పేరు ఖాతిరి రామదాస్ నాగోబా, విలేజ్ పరిసి, మండల కుబర్, డిస్ట్రిక్ట్ నిర్మల్, తెలంగాణ. మొన్న జరిగిన విషయం ఏంటంటే, ఓ దోస్తాన్ లోపల నాకు ఒక అతను పరిచయం అయ్యిండు, ఆరు నెలల నుంచి పరిచయం అయ్యిండు. అతను ఫ్రెండ్స్ లోపల నన్ను తీసుకెళ్ళిండు. ఎక్కడ? హైదరాబాద్. ఒక అతను డబ్బులు ఇవ్వాలని. అయితే అతను మాటలు నేను అతనికి ఒక హెల్ప్ చేయాలని నేను వెళ్ళిన. అక్కడ హైదరాబాద్ వెళ్ళిన తర్వాత వాళ్ళు పైసల విషయం మాట్లాడలేదు. అక్కడ కూడా ఒక ఇద్దరు మంది వచ్చిండ్రు. ఇద్దరు మంది వచ్చిన తర్వాత వాళ్ళు ముగ్గురు కలిసి తాగి, ఫుల్ తాగి, మళ్ళా నేను ఇదేంటి మీరు వచ్చిండ్రు ఎందుకోసము, మనం చేస్తున్నాం ఏంది, నీకెందుకు నీకెందుకు అంటూ నన్ను ఆపుకుంటూ ఉన్నారు. నేను ఫ్రెష్
అచ్చా, అక్కడ వెళ్ళిన తర్వాత ముగ్గురు కలిసి ఫుల్ తాగుతూ ఒక రూమ్ లో కూర్చున్నారు. అరే ఏంద్రాబాయ్ పైసల కోసం వచ్చిన నువ్వు అడుగు అని మీరు అంటున్నారు, కానీ వాళ్ళు మాత్రం తాగుతూ ఉన్నారు.
కూర్చున్నారు అంటున్నా.
Right, next.
మళ్ళీ వాళ్ళు బంజారా, వాళ్ళు బంజారా బంజారా మాట మనకు తెలియదు, నాకు తెలుగు వస్తుంది, తెలుగు వస్తుంది నన్ను తీసుకెళ్ళాడు. అక్కడి నుంచి మొన్న సాయంత్రం ఏడు గంటలకు సికింద్రాబాద్ స్టేషన్ వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత అక్కడ నన్ను ధమకిచ్చిండ్రు, అరే అంటే పది లక్షలు నన్ను ఇవ్వు, నన్ను పది లక్షలు ఇవ్వు, నేను టికెట్ తీసుకుంటే ఇప్పుడు టైం అవుతున్నదంటే టైం కాదు, అది ఉండని, నాకు పది పది లక్షల రూపాయలు నాకు కావాలా, లేదంటే నీ చెవిలో బంగారం ఉన్నది అది మేము తీసుకుంటాము, ధమకిచ్చారు.
ఏమని?
అప్పుడు అక్కడ నుంచి అంటే కైలాస్ వ్యక్తి
ఎవరు ఇచ్చిళ్ళు? కైలాస్ అనే వ్యక్తి నీ చెవులకు మొత్తం బంగారం ఉన్నది ఇచ్చేయి, పది లక్షలు ఇయ్యు, లేకపోతే లేపేస్తామని అన్నారా?
లేపేస్తామన్నారు. మళ్ళీ అక్కడ వేరే ఇద్దరు మంది హరి, బాలు ముగ్గురు కూడా ఉన్నారు. ఆ ముగ్గురు నన్ను నేను ఇట్లా ఏదైనా ప్రూఫ్ కోసం వీడియో తీద్దామంటే అతను నా ఫోన్ లాక్కున్నాడు
మీరు వీడియో తీస్తుంటే ఫోన్ లాక్కున్నాడు.
లాక్కున్నాడు అంటే ఏదో ప్రూఫ్ కోసం నేను వీడియో తీస్తున్నా, అయితే లాక్కున్నాడు. లాక్కుని నా ఫోన్ మొత్తం పగలగొట్టింది. ఇప్పుడు నా జేబులో ఉంది, నేను తీసుకొచ్చిన, మొత్తం పగలగొట్టింది. ఇప్పుడు ఇది ఎక్కడ కూడా పనికి రా రానట్టు ఫోన్ అయిపోయింది. పదిహేను వేల ఫోన్ బాలు అతను
ఎవరు పగలగొట్టింది? ఇది బాలు అనే వ్యక్తి ఈ ఫోన్ పగలగొట్టిండా?
పగలగొట్టాడు. ఇప్పుడు ఈ ఫోన్ ఎంత కూడా పనికి రాదు.
అరే మొత్తం.
నేను ఎక్కడో అడిగినా అయితే ఇది రిపేర్ కాదు, పనికి రాదు, పదిహేను వేల ఫోను.
అచ్చా, వాస్తవం. అచ్చా,
అక్కడ నుంచి టికెట్ కోసం టికెట్ తీయంటే టికెట్ వాళ్ళు తీయలేదు.
ఉమ్.
నాకు వంద రూపాయలు ఇచ్చిండ్రు. ఆ వంద రూపాయలు నేనన్నా మరి మన ఇద్దరు ఎవరన్నా ఇద్దరం పోయి తీద్దామంటే మేము రాము, నేను తీసుకో ఇట్లా అన్న తర్వాత నా దగ్గర నుంచి వాళ్ళు వంద రూపాయలు గుంజుకున్నారు.
ఉమ్.
నాకు భయపెట్టిండ్రు. నేను అక్కడ నుంచి తప్పుకున్నా. నేను తప్పుకున్నా తప్పు ఎందుకు సార్ ప్రాణ భయం అంటే ఎవరికైనా భయం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
వాళ్ళు ముగ్గురు నేను ఒప్పుకున్నాయి.
ఉమ్.
ఏం చేయాలి? మళ్ళీ రైల్వే స్టేషన్ ట్రైన్ పట్టలు ఉంటాయి, ట్రైన్లు వస్తాయి, నన్ను పట్టి దొబ్బే దొబ్బేస్తే ఏం చేస్తారు?
ఉమ్. అందుకే భయపడి మీరు తప్పించుకున్నారు.
తప్పించుకున్నా తప్పించుకున్నా హైదరాబాద్ స్టేషన్కి వచ్చి హైదరాబాద్ నుంచి మళ్ళీ నేను పల్సికి వచ్చేసిన. నేను నేను న్యాయం పడితే ఎవరైతే మనిషి ఉన్నాను ఆ మనిషి కూడా కైలాస్ అతనే.
ఉమ్.
కైలాస్ ఫోన్ కూడా వాళ్ళు లాక్కున్నారు.
ఉమ్. వారు ఇద్దరు
వాళ్ళిద్దరు ఇతని దగ్గర ఛాయ్ తాగుదామంటే ఇతని దగ్గర డబ్బులు లేకుండా కైలాస్ దగ్గర అతను నేను ఒక మానవత్వంతో అతన్ని హైదరాబాద్ నుంచి సికింద్రాబాద్ నుంచి హైదరాబాద్ హైదరాబాద్ నుంచి పరిచయం స్వయంగా పైసలు టికెట్ కట్టుకొని నేను తెచ్చిన అతనికి ఇంటికి తెచ్చిన.
ఉమ్. ఉమ్. ఇంటికి ఉమ్.
ఇంటికి తెచ్చిన తర్వాత మళ్ళీ తెల్లారి వాళ్ళు ఇద్దరు వచ్చిండ్రు.
ఉమ్.
ఎవరు? ఈ కైలాస్ కైలాస్ ఇక అతని కోసం లెక్క చెప్పాడు. కైలాస్ మళ్ళీ హరి ఇద్దరు కుబీర్ వచ్చిండ్రు.
ఉమ్.
నేను కూడా కుబీర్ ఎప్పుడు కూడా అన్నం తిన్నందుకు
ఇప్పుడు మీతో వచ్చింది ఎవరు?
కైలాస్.
కైలాస్.
కైలాస్ అక్కడి నుంచి ఫోన్ ఇవ్వడానికి, అతని ఫోన్ ఇవ్వడానికి.
హరి అనే వార్తలు అక్కడి నుంచి ఈడి కోసం వచ్చిండు అతను ఫోన్ ఇవ్వడానికి ఉమ్.
మళ్ళీ వాళ్ళిద్దరు వచ్చి ఇక్కడ కుబీర్ పోలీస్ కుబీర్ వచ్చిండ్రు బజార్కు.
ఉమ్. ఉమ్.
నేను అన్నం తినేందుకు డైలీ కుబీర్కి వెళ్తా.
ఉమ్.
నాకు మా ఇంటికాడ ఎవరు లేరు, నేను ఒంటి ఓన్లీ వన్ మ్యానే.
ఉమ్.
నేను సొంత వంట చేసుకుని తింటా నేను.
ఉమ్.
ఆ దాని దాని గురించి నీకు ఏం తక్కువ ఎంత ఉన్నది నువ్వు మాకు ఇచ్చేయి, పది పది లక్షల రూపాయలు మాకు ఇస్తావా లేదా, లేకుంటే నీకు చంపేస్తామని ఇక్కడ కూడా కుబీర్ పోలీస్ స్టేషన్ బజార్లో కూడా నాకు ధమ్కిచ్చిండ్రు.
ఉమ్. కుబీర్ విలేజ్ లో మీకు ధమ్కిచ్చిండు పది లక్షల రూపాయలు ఇయ్యాలా బంగారం ఇచ్చేయాలా?
విలేజ్ లో ధమ్కిచ్చిండు. బంగారం కూడా ఇచ్చేయాలని.
అది నిజంగానే బంగారమా లేకపోతే రెడీమేడ్?
బంగారం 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 బంగారం.
బంగారం ఈ మొత్తం ఈ చెవు ఎంత ఉంటది?
ఆ, ఆ, మొత్తం రెండు తులాలు ఉంటది.
రెండు తులాలు బంగారం.
రెండు తులాలు. రెండు తులాలు
మరి మీరు ఇట్లా పబ్లిక్ గా వేసుకుని వెళ్తే ఎట్లా? ఎవరు కూడా దొంగలు బాగా మంది ఉంటారు కదా.
అంటే మన ఇష్టం కదా దొంగలు. ఇప్పుడు ఎవరి ఇష్టం. ఇప్పుడు ఈ షర్ట్ ఉన్నది, నేను పాత చొక్కా తొడుగుతా, అది నా ఇష్టం.
ఉమ్.
ఇప్పుడు మీరు కళ్ళు తాగుతారు, నేను తాగని చెప్తా, అది మీ ఇష్టం.
ఉమ్. ఉమ్. అచ్చా, మీ ఫ్యాషన్ అన్నమాట.
అది నా ఫ్యాషన్ అది. ఇప్పుడు కొందరు జీన్ ప్యాంట్ తొడుగుతారు, చినిగిపోయిన జీన్ ప్యాంట్ తొడుగుతారు. ఇప్పుడు వాళ్ళకి అడిగితే చినిగిపోయింది అంటే ఇది ఫ్యాషన్ అంటారు. మరి ఇప్పుడు నా ఫ్యాషన్ కదా.
అచ్చా, ఇది పెట్టుకోవడం మీ ఫ్యాషన్.
నా ఫ్యాషన్.
ఓకే రైట్. అయితే అక్కడ మీకు దమ్కిచ్చింది అన్నమాట, పది లక్షలు ఇస్తావా
లేకపోతే వీటిని అన్ని ఇస్తావా చేస్తావా తప్పించారు.
చేస్తావా ఆ.
కుబీర్ పోలీస్ స్టేషన్ ఏంటంటే నేను కూడా అక్కడ కుబీర్ లోపల కూడా తప్పుకున్నా, తప్పుకుని పోలీస్ స్టేషన్ పోయినా.
ఉమ్. ఉమ్.
అక్కడ పోయి వాళ్ళు నన్ను బెదిరించిండ్రు.
ఎవరు?
పోలీస్ పోలీస్ కానిస్టేబుల్.
ఎందుకు?
అంటే నువ్వు ఇక్కడ ఎందుకు వచ్చినావు, ఇప్పుడు వాళ్ళకి తొలకొచ్చేదే కదా, నువ్వు అంటే ఎందుకు వచ్చినావు అని ధమ్కించారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను
అంటే మీ నువ్వు నీకు ఎవరైతే దమ్కిచ్చిన వాళ్ళకి నువ్వు తీసుకురావాలా?
తీసుకురావాలా?
నువ్వు ఒక్కడే ఎందుకు వచ్చినావని అన్నారా? మీ మీ మీకు దమ్కిచ్చిన వాళ్ళకు మీరు ఎట్లా తీసుకెళ్తారు?
అదే నేను వాళ్ళకి అది ప్రశ్నించిన, నేను మీకు చెప్పందుకు వచ్చిన, నాకు భయం ఉన్నది కాబట్టి నేను మీ దగ్గర వచ్చి మీరు ఆదుకుంటానే మీ దగ్గర వచ్చిన.
ఉమ్.
మీ- మీరు ఏదో వాళ్ళని తీసుకురమ్మంటే వాళ్ళని నేను నేను ఎందుకు తీసుకుంటా, నేను కాంప్లైంట్ ఇస్తే తీసుకోండి అని అంటే సరే నువ్వు కంప్లైంట్ నీళ్ళు ఇయ్యు, నీ నీళ్ళు కంప్లైంట్ ఇయ్యు అని ఇట్లా అన్నారు.
ఉమ్. ఇటు ఫేస్ చేయండి.
మళ్ళీ వాళ్ళు వాళ్ళ కోసం నేను వాళ్ళని పట్టుకు తెలియదు సార్, వాళ్ళు ఇక్కడ ఉన్నారు అని అంటే ఏ నువ్వే తీస్తారా? మళ్ళీ వాళ్ళు కూడా పోలీసులు అక్కడ బస్ స్టాండ్ లోపల ఉండి నేను పోయినా వాళ్ళు కలిసిన కలిసిన తర్వాత పోలీసు వాళ్ళు కానిస్టేబుల్ కలిసి ఒకసారి ఇతను ఇతను అన్న తర్వాత వాళ్ళిద్దరిని పట్టుకొని పోలీస్ స్టేషన్ ఇచ్చిండ్రు, తీసుకొచ్చారు.
తీసుకొచ్చిండు.
తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ అరే ఇతను ఇట్లా అంటున్నాడు, మీరు కూడా కంప్లైంట్ అయింది అంటే వాళ్ళని రెచ్చగొడుతున్నారు పోలీసులు కానిస్టేబుల్.
ఎవరు ఇతను ఇట్లా అంటున్నాడు, మీరు కూడా కంప్లైంట్ ఇవ్వండి అని
మీరు కూడా కంప్లైంట్ ఇవ్వలేని కూడా వాళ్ళని రెచ్చగొడుతున్నారు రెచ్చగొడుతున్నారు.
పోలీసులే వాళ్ళకి రెచ్చగొడుతున్నారు. ఎవరు అతని పేరు చూసిందా? కానిస్టేబుల్ పేరు రాజన్న.
రాజన్న రాజన్న రాజన్న
కానిస్టేబుల్ రాజన్న మీకు వాళ్ళకి రెచ్చగొట్టిండా?
రెచ్చగొట్టు కుబీర్ పోలీస్ స్టేషన్లో రాజన్న రెచ్చగొట్టాడు.
కుబీర్ పోలీస్ స్టేషన్ ఉన్నటువంటి కానిస్టేబుల్ రాజన్న అతనికి రెచ్చగొట్టిండు, మీరు కూడా కంప్లైంట్ చేయండి అని. అచ్చా.
మీరు కూడా కంప్లైంట్ చేయండి అంటే వాళ్ళు కూడా కంప్లైంట్ ఇచ్చిన, నేను కూడా కంప్లైంట్ ఇచ్చిన. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఉన్నారు, నన్నైతే ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నేను హండ్రెడ్కి ఫోన్ చేసిన, నన్ను రెస్పాన్స్ ఇస్తలేరు కదా. నేను
మీకు రెస్పాన్స్ చేయకపోతే మీరు హండ్రెడ్ కాల్ చేసిందా?
హండ్రెడ్ కాల్ చేసిన, హండ్రెడ్ నుంచి వీళ్ళ కాల్ చేసి దాన్ని కూడా నన్ను బెదిరిస్తున్నారు, నువ్వు అక్కడ ఎందుకు చేసినావు,
అచ్చా, నువ్వు హైదరాబాద్ హండ్రెడ్కు ఎందుకు కాల్ చేసినావు?
నువ్వు ఎందుకు కాల్ చేసినావు, మేము ఇక్కడ లేమా అని అంటే మీరు రెస్పాన్స్ ఇస్తలేరు కదా, అందువల్ల హండ్రెడ్ చేస్తాను, నేను ఎక్కడైనా చేస్తాను, నాకు కడుపు బాధ ఉన్నది. ఇప్పుడు మీరు డాక్టర్లు మీ దగ్గర కాబట్టి నేను ఎక్కడైనా పోతాను, నా ఇష్టం అది, మీరు ఎందుకు చేయరు? వాళ్ళకు ప్రశ్నించిన నేను గర్వంగా మాట్లాడిన వాళ్ళకు నేను భయపడలేదు వాళ్ళతోటి.
అచ్చా.
ఎందుకు రాజన్న
వాళ్ళతోటి అంటే ఎవరితోటి? కానిస్టేబుల్ రాజన్న తోటి. ఇప్పుడు మీకు మొత్తం ఆపింది కానిస్టేబుల్ రాజన్ననేనా?
కానిస్టేబుల్ కానిస్టేబుల్ రాజన్న, దిలీప్ దీపక్ దీపక్ రాఠోడ్ దీపక్
దీపక్, కానిస్టేబుల్ దీపక్, రాఠోడ్ దీపక్. వీళ్ళు మీకు అలా వెళ్ళిన తర్వాత రెస్పాన్స్ ఇవ్వలేదు, పట్టించుకోలేదు. దాని తర్వాత మీకు ఉల్టా ఉల్టా మాట్లాడిండు.
మాట్లాడు
ఎవరికైతే పట్టుకొచ్చిండో వాళ్ళకు కంప్లైంట్ ఇయ్యు ఇతని మీద మీదనే అన్నారు.
అన్నారు.
ఎందుకు అట్లా అన్నారు?
ఇక వాళ్ళ గురించి నాకు ఎంత తెలుసు అది లేదు ఒక్క శబ్దం ఒక్క నేను నేను ఏ పోలీసులు కానీ ఎవరికి కూడా కానీ నేను ఎప్పటికీ రెస్పాన్స్ ఇస్తా తిట్టా.
అంటే మీరేమైనా తిట్టిల్లా? పోలీసులకేమో పోలీసులకేమో ఉల్టా మాట్లాడిల్లా? రెస్పాన్స్ ఇస్తే మరి వాళ్ళు ఎట్లా అట్లా ఎందుకు అంటారు? అన్నారు కదా. మీరు వాళ్ళకి తిట్టి ఉండాలా లేదా వాళ్ళకి ఉల్టా మాట్లాడి ఉండాలా?
ఇంతకు ముందు రెండు మూడు కేసులు అయినాయి నయ్యి పోలీస్ స్టేషన్ లోపల.
ఎవరి?
అంటే నువ్వు ఎప్పుడు కూడా ఇట్లా కేసులు చేస్తావు, అది చేస్తావు, మీరు ఎందుకోసం ఉన్నారు అయ్యా ఇక్కడ? పోలీస్ స్టేషన్ ఎక్కడ ఉంది, ఎందుకోసం ఉంది అంటే మర్డర్ చేసినందుకు ఉందా, ఏం న్యాయం చేసేందుకు ఉందా?
అచ్చా.
మేము ఎందుకోసం మీ దగ్గరకు వస్తాము?
అన్యాయం జరిగితే వస్తాను.
అన్యాయం జరుగుతున్న వస్తాం కదా. ఇప్పుడు వీళ్ళు నన్నే బెదిరిస్తున్నారు.
అవును. మీరు ఎస్ఐకు కలిసిల్లా?
ఎస్ఐకి నాకు మాకు పంపలేదు, ఎస్ఐ దగ్గరికి పంపించలేదు, కానిస్టేబుల్ పంపించలేదు, ఎవరు పంపించలేదు పంపించలేదు.
లోపల పంపించాలి. ఎవరు? ఎందుకు పంపించలేదు?
వాళ్ళు పంపితేనే మనం పోతాం, కానీ దౌర్జన్యంగా మేము మనం ఇంట్లో చూస్తామా, ఆఫీస్లో చూస్తామా?
వెళ్ళరాదు. మీరు కంప్లైంట్ ఇచ్చిల్లా?
వెళ్ళరాదు. కంప్లైంట్ ఇచ్చిన, పేపర్ రాసి ఇచ్చిన ఇచ్చిన ఇప్పుడు కూడా నేను ఎస్పీకి రాసి ఇచ్చిన, అదే మొత్తం ఎస్పీ పంపించిన, ఏఎస్పీకి పంపించిన, సిఐ పంపించిన, పోస్ట్ తోటి పోస్ట్ పోస్ట్ తోటి పంపించిన.
పేపర్లో రాసి ఇచ్చిల్లా? పోలీస్ స్టేషన్లో ఇచ్చిల్లా? ఉమ్. ఎట్లా పంపించిండ్రు? పోస్ట్ తోటి పంపించిందా? రిటర్న్ వచ్చినాయా?
లేదు, రిటర్న్ రాలేదు. అది ఇది నాకు రిసిప్ట్ ఇచ్చిన కదా, ఇచ్చిండ్రు, ఉన్నది, ఉన్నది.
ఇచ్చిందా? మీ దగ్గర ఉన్నాయా? మీరు కోర్టులో వేసుకోవచ్చు మరి.
కోర్టులో వేస్తా, కోర్టులో వేస్తా.
రైట్, మీరు కోర్టులో వేసుకోవచ్చు.
నాకు నా దగ్గర మొత్తం అవిడెన్స్ ఉన్నాయి.
ఉమ్. అచ్చా, ఇది ఎస్ఐకి రాసిండ్రు, ఇది సిఐకి, ఇది ఏఎస్పికి, ఇది ఎస్పీకి, అందరికి ఎట్లా పోస్ట్ తోటి పంపించిందా?
అవును, ఎస్పీకి పోస్ట్ పోస్టులో పంపించాను.
అచ్చా, ఇప్పుడు ఇది మీరు ఇవన్నీ రిసిప్ట్లు ఉంచుకొని ఈ కంప్లైంట్ ఇప్పుడు ఇచ్చి మీరు కోర్టులో వేస్తారన్నమాట.
కోర్టులో కోర్టులో వేస్తా.
వీళ్ళు రెస్పాన్స్ ఇవ్వకపోతే
ఇది రెస్పాన్స్ అయిపోతే కోర్టులో వేస్తా నేను.
హండ్రెడ్ కూడా చేసిండ్రు.
వదల, ఎందుకు నా ప్రాణ భయం నాకు.
అచ్చా, ఉందా?
నాకు ప్రాపర్టీ బాగా ఉంది, ప్రాపర్టీ ఉంది, నేను వట్టి మనిషిని కాను.
ఎంత ఉండొచ్చు? ఓ ఈ కోటి రూపాయలు ఉంటాయి.
ఉంటుంది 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 ఆస్తి ఉంటుంది.
కోటి రూపాయలు. భూమి భూమి ఎంత ఉన్నది?
నాలుగు ఎకరాల భూమి,
ఉమ్, ఇంకా
భూమి బిజినెస్ బిజినెస్ మెకానిక్ మెకానిక్
ఆహా. బిజినెస్ ఇదే కదా మీకు, మెకానిక్. ఇంకా వేరేది ఏమున్నది?
షే షేలే ఇట్లా వస్తాయి కదా ఏవైనా బిజినెస్.
అచ్చా,
కానీ ఎవరు ఇక్కడ డబ్బు చెప్పలేరు, ఎవరు లేరు, నాకు ఎవరు ఆదుకోరు, ఎవరు లేరు.
పిల్లలు లేరా మీకు? అచ్చా, భార్య పిల్లలు ఎవరు లేరు. ఉమ్. ఉమ్.
ఎవరు ఆదుకున్నప్పటికి మనం ఎందుకు? నేను ఇప్పుడు అనా అవసరం పడితే నేను పెళ్లి చేయాలని అనుకుంటున్నా. ఎవరైనా దొరికితే వాళ్ళ కిసం మంచిగా అవుతుంది, లేదంటే అనాథాశ్రమం ఇచ్చేస్తా.
ఆ. ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుంటే అయిపోతుంది, అనాథకి ఎందుకు?
అదే నేను నేను అదే ఆలోచిస్తున్నా. నేను ఇప్పుడు అదే ప్రయత్నం, నా ప్రయత్నం లోపలనే ఉన్నా నేను.
ఉమ్. ఉమ్. సరే, మనము ఇప్పుడు ఏం చేద్దామంటే మీకు న్యాయం జరగాలంటే ఈ వీడియోను మనం ఎస్ఐ గారికి, సిఐ గారికి, ఏఎస్పి గారికి తీసి పంపిద్దాం.
ఓకే, అవును అవును
ఇప్పుడు ఈ వీడియో వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళకు న్యాయం, మీకు న్యాయం చేస్తారా లేదా, చేయకపోతే మీరు కోర్టు ద్వారా వెళ్ళొచ్చు. కోర్టు ద్వారా వెళ్ళిన తర్వాత ఈ వీడియో కూడా మీకు సాక్ష్యం ఉంటుంది కోర్టులో, అంతే కదా.
ఉంటుంది.
మీకు న్యాయం చేస్తారు పోలీసులు. ఓకే, మీకు సికింద్రాబాద్లో జరిగిన సంఘటన పక్కకు పెడితే కుబీర్లో మీకు అలా ధమ్కిచ్చిన తర్వాత స్వయంగా మీరే పోలీసులకు తీసుకుపోయి చూపెట్టాలి కదా, చూపెట్టాలి కదా, ప్రూఫ్స్ ఉన్నాయి.
చూపెట్టినా
పోలీసులకు చూపెడితే వాళ్ళు పోలీస్ స్టేషన్ తీసుకొచ్చింది కదా, పోలీస్ స్టేషన్ తీసుకొచ్చింది కదా, పోలీస్ స్టేషన్ తీసుకొచ్చిందా?
ఉన్నాయి ఉన్నాయి తీస తీసొచ్చాను.
తీసుకొచ్చిన తర్వాత మీకు వాళ్ళు
మళ్ళీ నా నా ఇప్పుడే పడ్డారు, నువ్వు ఎవరైనా తీసుకురా, ప్రూఫ్ తీసుకురా, ప్రూఫ్ తీసుకురా.
ఉమ్, ఉమ్,
ఎవరు తీసుకురావాలా? ఎవరైనా వస్తారా?
ఉమ్.
ఎవరైనా వస్తారా?
ఓకే, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ వీడియోను అందరికి పంపిద్దాం, అధికారులకు పంపిద్దాం, రాజకీయ నాయకులకు పంపిద్దాం, మనము అదేవిధంగా ఎస్పీ మేడంకు పంపిద్దాం, ఏఎస్పీకి పంపిద్దాం, వీలైతే గవర్నమెంట్ కూడా పంపిద్దాం.
Right, okay
ఇట్లా జరుగుతున్నా సార్ పోలీస్ స్టేషన్ అలా పట్టించుకుంటలేరని. ఓకే, మీకు న్యాయం జరగాల అంతే కదా.
okay okay okay.
Okay, చూసారు కదా మిత్రులారా, ఎవరైతే ఒంటరిగా ఉంటారో, ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళకు ఎలాంటి న్యాయం జరుగుతుంది పోలీస్ స్టేషన్కు వెళ్తే అని చెప్పడానికి మనకు ఈరోజు నావు సంగతి సార్
Katri Ramdas. Katri Ramdas.
Katri Ramdas గారు వచ్చిండ్రు. ఎందుకు మీరు బాధపడుతున్నారు? కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి ఎందుకు? ఎందుకు అంటే ఏం గుర్తుకొచ్చింది?
ఎందుకు ఏడుస్తున్నారు సార్?
ఈ పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తున్న అన్యాయం
పోలీసులు
చేస్తున్న అన్యాయాలను నన్ను ఎందుకు బెదిరిస్తున్నారు? వీళ్ళు ఎందుకు బెదిరిస్తున్నారు? వీళ్ళు తిన్నానా తాగినా ఏమైనా న్యాయం కోసం వెళ్ళినా కదా, న్యాయం కోసం ఉన్న తర్వాత నాకు ఆదుకోవాలంట, నన్ను ఎందుకు బెదిరేయాల?
అవును అవును, దానికి ఏడుస్తుడు ఎందుకు? మనం పోరాడదాం కదా.
మరి లేదా కరెక్టే, నాకు దుఃఖం ఆగుతలేదు, అందుకోసం నాకు ఏడుపు వస్తున్నది.
మీరు ఏడవడం ఎందుకు? మనం పోరాడదాం, పోరాడదాం సార్, బిల్కుల్ పోరాడదాం.
నేను పోరాడదాం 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 వదలద్దు
మీరు ఏడద్దు, మీరు ఏడద్దు, మేము ఉన్నాం కదా. మీరు ఏడుస్తే ఎట్లా? ఓకే సరేనా? ఎస్పీ మేడం కలుద్దాం, మీకు న్యాయం జరగాల, వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాలా. మీకు ఎవరైతే టార్గెట్ చేసిండ్రో వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాలా, వాళ్ళు ఇంకొకసారి మీ జోలికి రాకుండా చూసుకోవాలా, అంతే కదా? అంతేనా?
అంతే అంతే.
మీ ఫోన్ పోయింది, మీ ఫోన్ ఇప్పియాలా?
మళ్ళీ నేను ఎప్పుడు కూడా మీకు చూపిస్తా, నేను నా దగ్గర ఒక్క ఫోన్ ఉండదు, నా దగ్గర ఎప్పుడు ఏ టైము రెండు ఫోన్లు ఉంటాయి.
ఈ ఫోన్లో ఎట్లా రెండు రెండు ఎందుకు పెట్టుకుంటారు? ఏమవసరం?
నేను నా ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంది, ఛానల్ ఉంది, యూట్యూబ్ కూడా ఉంది.
ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉన్నదా? యూట్యూబ్ ఛానల్ కూడా ఉన్నదండి ఇది. అచ్చా, దానికోసం ఈ రెండు రెండు ఫోన్లు.
అందుకోసం ఇది హండ్రెడ్ ఫోన్
ఏం పేరు మీద ఉన్నది? ఏం పేరు మీద ఉన్నది? ఏం పేరు ఉన్నది?
బి డ్యాస్ అది ఉన్నది ఇన్స్టాగ్రామ్ ఛానల్. అయితే దానికి మన హండ్రెడ్ ఫోన్ పనికిరావు, ఐఫోన్ కావాలా. ఇది ఐఫోన్ వన్ థర్టీ ఇస్తున్నారు, ఒక లక్ష ముప్పై వేల ఫోను,
అబ్బా, అంత పెద్ద ఫోన్ తీసుకున్నారా?
ఒక లక్ష ముప్పై వేల ఫోను,
ఒక్క లక్ష ముప్పై వేల ఫోను.
ముప్పై వేలు. ఇప్పుడు ఈ ఫోన్ నాది హ్యాంగ్ అవుతున్నదని నేను ఈ ఫోన్ తీస్తున్నా. ఈ ఫోన్ తీసుకుని కూడా ఎక్కువ రోజులు కాలేదు, పదిహేను వేలకు తీసుకున్నా ఈ ఫోన్ రెడ్మీ. ఇప్పుడు పగిలిపోయింది.
ఓకే, మనం పోరాడదాం, సరేనా? మీరు ఏడద్దు, ధైర్యంగా ఉండాలా, మనం పోరాడదాం.
నేను నేను ధైర్యంగా ఉంటా, అందుకోసం నేను ఈ పరిస్థితిలో ఉన్నా. లేకపోతే ఈ నట్ట నడిమిలో నీళ్ళలో వదిలేస్తారు.
అవును
ఇప్పుడు జనాభా ఎట్లున్నదంటే మతలబి జనాభా ఉంది, ప్రేమ జనాభా లేదు.
అవును అవును.
మీద మెరుగు లోపల పురుగు, ప్రతి ఒక్కరు అదే. నేను బాగా చూస్తున్నా. మన ఇంతకుముందు కూడా నా మీద ఈ కుటుంబ పోలీస్ స్టేషన్ లోపల రేప్ కేసు అని పెట్టిండ్రు నా మీ నా మీద రేప్ కేసు.
ఎవరికి
అదే రేప్ కేసు కాదు,
చేసిందా మీరు రేపు?
నేను చేయలేదు. ఒక ఆమెని మెకానిక్, నేను ఇప్పుడు మీ దగ్గర వచ్చిన, మీరు ఏదో మీరు చేస్తారు మంచిగా చేస్తారు అంటే మీ దగ్గర వచ్చిన, మీరు నన్ను, నేను పాములు పడతా. ఇప్పుడు నన్ను పాము ఉన్నది మీరు ఫోన్ చేసిన నేను వచ్చేసిన, వచ్చింది ఎక్కడున్నది పాము అని అంటే లోపల లోపల తీసుకెళ్ళిండ్రు. నన్ను తోమి పెట్టారు. అప్పుడు నేనేం చేస్తా, ఫోన్ కనిపిస్తారా
ఎందుకు అట్లా తోమిల్సి పెట్టిండ్రు? ఏం అంటే మీరేం చేసిండ్రు?
అంటే నన్ను నన్ను బదనాం చేయాలని, నా దగ్గర డబ్బు గుంజాలని బ్లాక్మెయిల్ చేసిండ్రు ఒక లేడీస్. అది కూడా కోర్టులో కేసు నడుస్తున్నది.
మీ మీద?
దాన్ని కూడా వదల నేను, వదల. అయితే దాన్ని పెళ్లి చేసుకుంటా. దాన్ని దాన్ని నొసలు పెట్టేందుకు రూపాయి ఇయ్య నేను. ఊళ్ళో ఊళ్ళో అందరి మందికి నేను చెప్పిన.
ఏం పేరు దాన్ని?
లక్ష్మి, సిద్ధరి లక్ష్మి.
వయసు ఎంత ఉంటుంది?
థర్టీ ఫైవ్ ఫార్టీ ఉంటుంది.
ఆమెకు భర్త లేడా?
లేడు, చనిపోయిండు. ఆ తాగిన మత్తులో చనిపోయిండు ఇతను.
మరి ఆ,
ఈమె ఆ, అంటే వేరే దీంట్లో ఉన్నది అన్నట్టు.
సరే, దాని గురించి మనకి ఎందుకు కానీ, ఏ, సరే, మీరు పెళ్ళి అయితే ఏదైతే చేసుకుంటా అన్నారో అది కూడా జరగాల, మీకు న్యాయం జరగాల, అన్ని జరుగుతాయి, మీరు టెన్షన్ తీసుకోవద్దు, సరేనా?
ఆ,
ఉం? ఓకేనా?
ఓకే.
రైట్.